Hi friends, welcome to my channel DHEERU'S kitchen. Today మన కిచెన్లో క్యారెట్తో స్వీట్ రెసిపీని చూపించేస్తున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి, సూపర్ టేస్టీగా కుదిరింది నాకు మాత్రం. మీరు ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఈ డెలీషియస్ క్యారెట్ స్వీట్ని మీరు కూడా ఇంట్లోనే ఎంతో హెల్తీగా ప్రిపేర్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగా ఉందండి. ఇలా చేస్తే మీకు ఇంకా సూపర్గా కుదురుతుంది. ఇప్పుడు ఆ క్యారెట్ హల్వా తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. క్యారెట్ హల్వా చేయడానికి ఇక్కడ నేను ఒక అర కేజీ వరకు క్యారెట్ని తీసుకున్నానండి. ఈ క్యారెట్ని ఒక్కొక్కటిగా తీసుకొని పీలప్ చేసి రెండు సైడ్స్ కార్నర్స్ను కూడా చాకు సహాయంతో కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా రెండు వైపులా కూడా నైఫ్తో కట్ చేసి గ్రేటర్తో ఇలా గ్రేట్ చేసుకోండి. అంతా క్యారెట్ని కూడా ఇలా సన్నగా గ్రేట్ చేసుకుంటే మనకు హల్వా అనేది త్వరగా మగ్గిపోతుందండి. ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా క్యారెట్ని ఇలా తురిమి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక మందపాటి ప్యాన్ని తీసుకోండి. ప్యాన్ బాగా హీట్ ఎక్కాక ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి కాస్త మెల్ట్ అయిన తర్వాత కాస్త జీడిపప్పు పలుకులను వేసి వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము గ్రేట్ చేసి తీసుకున్న క్యారెట్ తురుముని మొత్తం యాడ్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తెరిచి మరొకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మనకు ఇక్కడ అడుగంటుతుంది. కాబట్టి మందపాటి ప్యాన్లోనే ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు పాలను వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇప్పుడు మరలా మూత తెరిచి చూడండి, ఇక్కడ మనకు క్యారెట్ అనేది ఒక సగం వరకు మగ్గిపోయిందండి. బాగా ఎంత బాగా మగ్గితే మనకు అంత పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తుంది. ఇక్కడ నేను పాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు పాల పౌడర్కి బదులుగా మరొక టీ గ్లాస్ వరకు పాలను కూడా యాడ్ చేయొచ్చు. లేదంటే పచ్చి కోవా కనుక మీకు అవైలబుల్గా ఉంటే అది వేసుకున్న చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇక్కడ నేను రెండు కప్పుల క్యారెట్ తురుముకు ముప్పావు కప్పు పంచదారను వేస్తున్నానండి. మీరు కావాలంటే ఒక కప్పు వరకు వేసుకోండి. మా ఇంట్లో కాస్త చక్కెర తక్కువగానే తింటారు కాబట్టి ముప్పావు కప్పు వరకు వేసుకున్నానండి. ఇక్కడ మనకు మళ్ళీ వాటర్ క్వాంటిటీ లాగా వచ్చేస్తుంది చక్కెర అంతా మెల్ట్ అయ్యి. ఇందులో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసి మిక్స్ చేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యారెట్ హల్వా అనేది ఇంట్లోనే హెల్తీగా రెడీ అయిపోతుంది. క్యారెట్ అంటే ఇష్టపడని వాళ్ళకు కూడా ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఒక కప్పుకు నాలుగు కప్పుల్లాగా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్తో పైన గార్నిష్ చేసి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ తెలియచేయండి. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.